సేటు, ఒక పెరుగు పాకెట్ ఇయ్యు.
అగో అమ్మా, నువ్వా? బాగా రోజులైతుంది రాక. సామానికి వేరే షాప్కు పోతున్నావా ఏంది?
అబ్బాయినికి ఏదన్నా ఒకటి అబద్ధం చెప్పాలి ఇంకా. సేటు, నీ షాప్ ఇడిచిపెట్టి నేను వేరే షాపులకు పోయి సామాన్ తెచ్చుకుంటున్నా సేటు, నీ షాపులో తీసుకుంటా నేను. అయితే పదిహేను రోజుల కింద నాకు పానం హుషారు లేకపోతే మా అల్లుడు నెలకు కావాల్సినంత సామాన్ తెచ్చిచ్చిండు సేటు, అందుకోసమే రాలేను షాప్కు.
సరే సరే అమ్మా, పాతయి ఖాతా బాగా అయింది, ఇక అవి ఇయ్యు, బాగా రోజులైతుంది.
సరే సరే సేటు, మన పైసలు ఎటు పోతాయి, ఇత్తగాని ఇప్పుడు ఒక పెరుగు పాకెట్ ఇయ్యు.
ఇత్తా ఇత్తా అని ఏడాది దగ్గర కాబట్టి నువ్వు ఇచ్చు లేదు, నేను తీసుకున్న లేదు.
సేటు, నువ్వు గాపూర్తో నమ్మకపోతే ఎట్లా? ఇప్పుడే తీసుకొచ్చి ఇత్తాగు, దుకాణంలోకి అసలుకే రాను మళ్ళా.
ఆ? సరే సరే అమ్మా, కొద్దిగా జల్దీ ఇయ్యు, నేను కూడా సామాన్ తెచ్చుకోవాలి కదా, నాకు ఇబ్బంది అవుతుంది.
సేటు, ఒక వారం రోజులు ఆగు, ఇచ్చేత్తా. ఇంకేం?
సరే మరి.
సరే అంటున్నావు, తెచ్చేయమంట పెరుగు పాకెటు.
ఇగో ఇస్తున్నావు.
సేటు, ఇది సుగా ఖాతాలో రాసుకో.
అయ్యో అమ్మా, ఈ పెరుగు ప్యాకెట్ కూడా ఖాతాలో రాసుకుంటారా? భలే ఉన్నావమ్మా నువ్వు.